హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానం 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనం నుండి 25వ వచనం వరకు. కంబళి చెట్ల కొనల శబ్దము వినగానే బయలుదేరవలనని దేవుడు దావీదుకు సెలవిచ్చెను. దావీదుతో దేవుడే మాట్లాడెను. యెహోవా బయలుదేరుచున్నాడని వాగ్దానం చేసెను. దైవచిత్తమును గ్రహించి ప్రార్థించు ప్రార్థనా వీరుడా, నీవు ప్రభు కొరకు క్రియ జరిగించుటకు ఇది చక్కటి సమయం. ప్రభు చాలామందిని లేపి ఉన్నాడు, ప్రార్థనా వీరులను సిద్ధపరిచి ఉన్నాడు, హతసాక్షులను కలుగజేసి ఉన్నాడు. కంబళి చెట్ల చప్పుడు గొప్ప వరదల చప్పుడు వలె వినబడుచున్నది. కడవరి దినములలో మిషనరీలు అధికముగా బయలుదేరుచున్నారు. దావీదు యెహోవా యొద్ద విచారణ చేసెను. అందుకు యెహోవా కంబళి చెట్ల కొనల చప్పుడు వినగానే ఫిలిష్తీయులను హతము చేయుటకై యెహోవా బయలుదేరుచున్నాడు గనుక అప్పుడే త్వరగా బయలుదేరవలనని సెలవిచ్చెను. దావీదు యెహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి శత్రువులను తరుముచూ హతము చేసెను. అటువంటి ప్రార్థనా జీవితము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. పంక్తులు తీరి బయలుదేరు మిడతలు క్రీస్తు రాకడలో ఎగిరిపోవు సంఘం. ప్రపంచమంతట గల పరిశుద్ధులు కొనిపోబడి మధ్యాకాశంలో క్రీస్తును కలుసుకొందుము. మన హృదయము పెండ్లి కుమారుని స్వరము కొరకు ఆశతో వేచి ఉన్నది. ప్రభు మాటలను ఆలకించి ఆయన చిత్తము నెరిగి ఏకమనసు గలవారమై ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనిన దేవుని ప్రజలు మిడతల వలె ఎగిరిపోవుదురు, నిత్యానందములో ప్రవేశించుదురు. ఆ దినము ఎంత సంతోషకరమైన దినము! మిడతల వలె జ్ఞానము మనకు ఎంతో అవసరము. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల దేవా, సర్వోన్నతుడా, నీ జ్ఞానము ఎంత ఉన్నతమైనదో అని నిన్ను స్తుతిస్తున్నాము దేవా. మానవుని ప్రేమిస్తున్న దేవా, జ్ఞానము కలిగి బలవంతుడుగా నుండుటకు మానవుని ఎన్నుకున్నావు దేవా, నీకు స్తోత్రం. మిడతల వలె జ్ఞానము కలిగి ఉండుటకు ప్రతి మనుషుని కృపచూపుము దేవా. పరిశుద్ధులుగా కొనిపోబడి మధ్యాకాశంలో క్రీస్తు యేసును కలుసుకొనుటకు మా హృదయము పెండ్లి కుమారుని స్వరము కొరకు ఆశతో ఎదురు చూస్తున్నాము దేవా. ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుటకు దేవుని బిడ్డలుగా నిత్యానందములో ప్రవేశించుదుము. ఎంత సంతోషము దేవా, నీవు ఇచ్చిన ఈ అవకాశము నీవు మమ్మలను కోరుకుంటున్నావు గనుక మేము నీతోనే సర్వశక్తిగల దేవునితోనే నిత్యము ఆనందించెదము. నీ మాటలను ఆలకించి నీ చిత్తము నెరిగి ఏకమనసు గలవారమై నిన్ను పొందుకొనుటకు కృప కలుగునుగాక. నా దేవా యేసయ్యా, నా ప్రార్థన ఆలకించి మమ్మును నీ దయతో కప్పుము దేవా. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.